మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
వరుస విజయాలతో దూసుకుపోతున్న సంయుక్త మీనన్ ప్రస్తుతం ఓ లేడీ ఓరియంటెడ్ మూవీలో నటిస్తోంది. ఈ సినిమా టైటిల్ 'బ్లాక్ గోల్డ్' గా ఫిక్స్ అయినట్లు సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. యోగి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంపై మరింత సమాచారం త్వరలో రానుంది. మలయాళ ముద్దుగుమ్మ సంయుక్త మీనన్ గురించి పరిచయాలు అవసరం లేదు. Bheemla Nayak సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైంది. అయితే ఆ మూవీ భారీ హిట్ అందుకోవడంతో ఆ తర్వాత వరుసగా సినిమా అవకాశాలు అందుకుంటూ బిజీగా మారింది. బింబిసార, సార్, విరూపాక్ష లాంటి సినిమాలతో ఆకట్టుకుంది. ఇప్పటివరకు ఈ అమ్మడు చేసిన సినిమాలు అన్నీ కూడా బ్లాక్ బస్టర్ హీట్ అయ్యాయి. ఈమె చేతిలో ఎనిమిది సినిమాలు ఉన్నట్లు తెలుస్తుంది. అందులో ఒకటి lady oriented మూవీ. ఈ చిత్రం గురించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వినిపిస్తుంది. ఈ మూవీ డైరెక్టర్ గురించి గత కొద్ది రోజులుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి దీనికి ఎవరు డైరెక్టర్? ఈ మూవీ టైటిల్ ఏంటి? వంటి విషయాల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. గతంలో విక్టరీ వెంకటేష్ నటించిన బ్లాక్ బస్టర్ మూవీ Chintakayala Ravi సినిమాకు దర్శకత్వం వహించిన యోగి డైరెక్టర్తో సంయుక్త మీనన్ కొత్త మూవీ చేయబోతుంది. K Ram director Rajesh Danda నిర్మిస్తున్నారు. గత ఏడాది అక్టోబర్లో ఈ సినిమా మొదలైంది. ఈ సినిమా షూటింగ్ అయితే మొదలైంది కానీ టైటిల్ మాత్రం ఫిక్స్ చేయలేదు. గతంలో భైరవి, రాక్షసి వంటి టైటిల్స్ పేర్లు వినిపించాయి. ప్రస్తుతం ఈ సినిమాకి టైటిల్ కూడా ఫిక్స్ చేసినట్లు ఓ వార్త సోషల్ మీడియాలో వినిపిస్తుంది. బ్లాక్ గోల్డ్ అనే టైటిల్ను ఫిక్స్ చేస్తున్నట్టు సమాచారం. త్వరలోనే టైటిల్ గ్లింప్స్ విడుదల చేయబోతున్నట్టు తెలుస్తోంది. దీని గురించి కొద్ది రోజుల్లో అధికారిక ప్రకటన వస్తుందని టాక్. యంగ్ హీరోయిన్ సంయుక్త మీనన్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన అతి తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది. ఆమె నటించిన సినిమాలన్నీ కూడా బ్లాక్బస్టర్ హిట్ అవ్వడంతో ఒక్కసారిగా ఆమె క్రేజ్ కూడా పెరిగిపోయింది. విరూపాక్ష సినిమా ఆమె కెరియర్కు టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. అందులో ఆమె నటనకు ప్రశంసలు దక్కాయి. ప్రస్తుతం సంయుక్త నటిస్తున్న సినిమాల విషయానికొస్తే ఆమె చేతిలో ఇప్పుడు ఎనిమిది సినిమాలు ఉన్నాయి. బాలయ్యతో అఖండ రెండు, విజయ్ సేతుపతికి జంటగా పూరి జగన్నాథ్ సినిమా, శర్వానంద్ నారీ నారీ నడుమ మురారి, బెల్లంకొండ శ్రీనివాస్కు జంటగా హైందవ, నిఖిల్కు జోడీగా స్వయంభు మూవీలో నటిస్తుంది. అలాగే తమిళంలో కూడా పలు సినిమాల్లో నటిస్తుంది. కోలీవుడ్లో లారెన్స్తో బెంచ్, బాలీవుడ్లో మహారాణి సినిమాల్లో నటిస్తుంది. వీటితో పాటు మరో రెండు ప్రాజెక్టులకు సైన్ చేసినట్లు టాక్. ఈ సినిమాలన్నీ కూడా స్టార్ హీరోల సినిమాలు కావడంతో ఆమె అభిమానులు అన్నీ హిట్ అవుతాయని అభిప్రాయపడుతున్నారు. సంయుక్త మీనన్ లేడీ ఓరియంటెడ్ చిత్రానికి సంబంధించి 'బ్లాక్ గోల్డ్' టైటిల్పై అధికారిక ప్రకటన కోసం ఆమె అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రం ఆమె కెరీర్లో మరో మైలురాయిగా నిలవాలని ఆశిస్తున్నారు.